पत्रकार mặt करता हेलो सर हां मैं कब हूं सर सर मैं आपसे डेरींग ऑन नंबर जेसी पूछ रहा हूं कर लीजिए ये सिर्फ दायरा घूम के सारा होता है बिल पूरा समय ये तो देवेंद्र नाम बस एक अकाउंट में फटाफट आता घूमता हमने जासूस्तता जब ओर के बोल सीएस को संदेश दिया तो डेरींग होता है ये लेनदेन सभी సార్ చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ అంటగా ఉంటాయో వాళ్ళ ఫాదర్ సార్ నమస్తే సార్

सर मैं जागरಕ್ಕೆ ಬಹು ট্রেনিং ನಲ್ಲಿ ಆಸರ ಆದೆ ಸರ್ ಈ ಅವಕಾಶ ಏನಾ ನೀವು నా దగ్ಕ್ಕೆ ಬ್ರಾウォッチ ಯಮ್ಮ ನೀತಾ ರೇಪಟ್ರೋ ಇಕ್ಕೆ ವಿ ಬಾಬನ್ ಗುಡಿ ಕತ್ತೆ ತಿಿಸ್ತೀಚೆ ಅಂತೂಕ್ಕೆ ಇಕ್ಕೆ ನಿಂತೆ ಏನಂಗ ಪ್ರಭುತನ ಅನುಸ್ಮರಣೆ ಚುಚುತಂತಾದು ಇದು ಯಾವ ಇದು ಎಪುರು ನೀವೆಂತೆ ಉಂಡು ಸಮರ ಹಾಯ್ ಜೋಹರ್ ಮುರ್ಲಿ ನಾಯಕ್ ಜೋಹರ್ ಮುರ್ಲಿ ನಾಯಕ್ ಜೋಹರ್ ಮುರ್ಲಿ ನಾಯಕ್ ಜೋಹರ್ ಮುರ್ಲಿ ನಾಯಕ್ వారు ఇంతే తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము నలవలేని వారు ఎంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట శాతం చేసినందుకు ఈ రోజు మనకు ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వచ్చిన వీర సైనికుడు అనేది చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి స్మరణించేది తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా తెల్గొండ నియోజకవర్గం మండలం మండలంలోని తల్లిదండ్రు శ్రీరాముల నాయక్ జ్యోతిబాయి ఉన్న ఏకైక సంతానం మురళీ నాయకు మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చపరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇస్తామన్న స్వైరంగా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తూ ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇందులో కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంత సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం ఖచ్చితంగా పాకిస్తాన్ చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈ రోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి ఆధారపడి ఉండేది వారి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేశాను